Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. మనం ఆస్ట్రాలజీలో ఇప్పుడు మనం గ్రహాల గమనాన్ని పరిశీలిస్తే ఈ జూన్ 29 నైట్ 11:40 2024 శని కుంభరాశిలో తిరోగమనం చెందుతాడు. అంటే రిట్రోగ్రేడ్ మోషన్లోకి వెళ్తాడు అనమాట. దీన్ని శని తిరోగమనం లేదా శని వక్రించడం కూడా అంటాం. సో ఇది జూన్ 29 నైట్ 11:40 నుంచి రిట్రోగ్రేడ్ మోషన్లోకి వెళ్ళిపోతాడు. సో దీనివల్ల అద్భుతమైనటువంటి రాజయోగాన్ని పొందే రాసులు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దీనికంటే ముందు ఒక చిన్న కాన్సెప్ట్ ఏంటంటే మనం ఇక్కడ కేంద్ర త్రికోణ యోగాలు చూద్దాం. ఎప్పుడైతే 1 4 7 10 అంటే ఒక జాతకంలో మీరు చార్ట్ వేసిన తర్వాత 1 to 12 దానిలో 1 4 7 10 అని మన కేంద్ర స్థానాలు అవుతాయి, 1 5 9 త్రికోణ స్థానాలు అవుతాయి. సో ఈ 1 4 7 10 కేంద్ర స్థానాలు శ్రీ మహావిష్ణువు ఆధీనంలో ఉంటాయి. ఈ 1 5 9 త్రికోణ స్థానాలు లక్ష్మీదేవి ఆధీనంలో ఉంటాయి. సో ఈ కేంద్ర త్రికోణ రాజయోగం అన్న మహావిష్ణు లక్ష్మీ యోగం అన్న ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సో ఈ కేంద్ర త్రికోణ రాజయోగము లేదా మహావిష్ణు లక్ష్మీ యోగం పొందే రాసులు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఇది కేవలం గ్రహాల ఇప్పుడున్న ప్లేస్మెంట్ బట్టి చెప్తున్నాను. ఇది ఏ రాశి వాళ్ళు వాళ్ళ రాశికి ఇది ఖచ్చితంగా గ్రహచార బలంగా చెప్పుకోవచ్చు. సో అద్భుతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం లేదా మహావిష్ణు లక్ష్మీ యోగం పొందేటటువంటి మూడు రాశులు మనం ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇందులో మనం కుంభరాశిని తీసుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశిలోనే తిరోగమనం చెందుతున్నాడు శని. మళ్ళీ ఇది ఫస్ట్ హౌస్ అవుతుంది కాబట్టి ఇది కేంద్రంలోనూ త్రికోణం రెండిట్లోనూ కూడా కామన్గా ఉంది కాబట్టి సో కుంభరాశి వాళ్ళకి ఈ శని రిట్రోగ్రేడ్ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సో మనం వీటికి ఏంటంటే వీళ్ళకి ఈ సమయం అంతా సానుకూలంగా ఉంటుంది. ఇది ఇప్పుడు శని తిరోగమనం చెందే సమయం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే సమయం. మరి ఇది చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి ఇంతకుముందు పడుతున్న కష్టాలన్నీ పోయి మంచి రోజులు మొదలైనట్టుగా అనుకోవచ్చు. సో వీళ్ళ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. సో ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వస్తాయి. వీళ్ళకి అన్ని రంగాల్లోనూ విజయం లభిస్తుంది. అండ్ వీళ్ళ ఆత్మవిశ్వాసం కూడా చాలా పెరుగుతుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఇంప్రూవ్ అవుతుంది ఈ టైం పీరియడ్లో. సో ఇది మొట్టమొదటిగా కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన టైంగా పరిగణించవచ్చు.
ఇంకా రెండవ రాశి మనం తీసుకుంటే వృషభ రాశి. ఈ వృషభ రాశి జాతకులకు ఏంటంటే మనం ఇప్పుడు కుంభం నుంచి వృషభం చూస్తే ఫోర్త్ హౌస్ అవుతుంది. కుంభ, మీన, మేష, వృషభం. అదే వృషభం నుంచి కుంభరాశి, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభం 10th house వస్తుంది. సో ఇది కూడా కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడి ఈ వృషభ రాశి వాళ్ళకు కూడా ఈ టైం పీరియడ్లో చాలా అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారు. సో ఉద్యోగాల కోసం ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగం, మంచి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎవరైతే వ్యాపారం చేస్తారో వాళ్ళు అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి వాళ్ళకి. ఇంకా సమయం కలిసి వస్తుంది. వీరు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో సక్సెస్ అవుతారు. సో ఇంకొక చివరిగా ఉన్న మూడో రాశి మనం మిథున రాశిని తీసుకోవచ్చు. మిథున రాశి ఎలా అంటే ఇది కుంభం నుంచి ఫిఫ్త్ హౌస్ అవుతుంది. ఆ కుంభం మిథునం నుంచి కుంభం మళ్ళీ నైన్త్ హౌస్ అవుతుంది. సో ఈ కేంద్ర త్రికోణ రాజయోగం ఇక్కడ మిథున రాశి వాళ్ళకి ఏర్పడుతుంది. సో దీనివల్ల వీళ్ళకి ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. చాలా ఈ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు ఈ టైం పీరియడ్లో. అండ్ వీళ్ళకి ఆర్థికంగా చాలా ప్రయోజనాలు పొందుతారు, కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. అండ్ వీళ్ళకి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కూడా ఉంటాయి. ఒకవేళ జాబ్లో ఉంటే ఏ పని చేసినా విజయం లభిస్తుంది. ఈ టైంలో వీళ్ళకి ఆత్మవిశ్వాసం కూడా గణనీయంగా పెరుగుతుంది. సో ఈ విధంగా ఈ శని తిరోగమనం ఆరు శని వక్రం అంటాం. ఈ June 29, 2024 night 11:40 PM IST standard ప్రకారం సో వక్రం చెందిన తర్వాత ఈ కేంద్ర త్రికోణ రాజయోగాలు ఆరు శ్రీ మహావిష్ణు లక్ష్మీ రాజయోగం ఏర్పడేటటువంటి వాళ్ళలో మూడు రాశులు మనం ముఖ్యంగా చెప్పుకున్నాం. సో ఆ మూడు కుంభరాశి, వృషభ రాశి, మిథున రాశి. ఈ మూడు రాశుల వాళ్ళకి అద్భుతమైన రాజయోగం ఉంది. ఈ టైం పీరియడ్లో వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొంది జీవితంలో గొప్ప సక్సెస్ని చేరుకుంటారు.